మూవింగ్ ఆన్, ఛత్తీస్గఢ్లో రైలు ప్రమాదం జరిగింది. బిలాస్పూర్ దగ్గర ఆగి ఉన్న ఒక గూడ్స్ రైలును కోర్బా ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. ప్రమాదంలో ఆరుగురు చనిపోయారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ ఇరవై ఐదు మందిని ఆసుపత్రికి తరలించారు. ప్యాసింజర్ రైలు ఇంజన్ గూడ్స్ రైలు బోగీ పైకెక్కడం షాక్ ఇస్తోంది. బిలాస్పూర్ సమీపంలోని లాల్ ఖదాన్ ప్రాంతంలో మెము ప్యాసింజర్ గూడ్స్ రైలు ఎదురెదురుగా ఢీకొట్టగా పలు బోగీలు పట్టాలు తప్పాయి. ప్రమాదంతో బిలాస్పూర్ హౌరా రూట్లో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో పలు సర్వీసులను రద్దు చేశారు కూడా. మరికొన్నింటిని దారి మళ్లించారు. ఈ ఘటనతో ఎలక్ట్రిక్ వైర్లు, సిగ్నల్ వ్యవస్థలు దెబ్బతిన్నాయి. ప్రమాదంపై సమాచారం అందుకున్న అధికారులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. వైద్య సిబ్బంది ప్రమాద స్థలికి చేరుకున్నారు. దెబ్బతిన్న కోచ్లను పట్టాలపై నుంచి తొలగిస్తున్నారు. విజువల్స్లో స్పష్టంగా ఒక విషయం మనం గమనించవచ్చు. ఒకే ట్రాక్ మీద గూడ్స్ రైలు ఉంది, అలానే ఈ కోర్బా ప్యాసింజర్ రైలు కూడా ఉంది. సో which means ఆగి ఉన్న గూడ్స్ రైలుగా మనకి దీన్ని బట్టి అర్థమవుతోంది. సో ఆగి ఉన్న గూడ్స్ రైలును ఈ ప్యాసింజర్ రైలు అదే ట్రాక్ మీద వచ్చి గుద్దినట్టుగా తెలుస్తోంది. ఇందులో ఒక ఉపశమనం ఏంటంటే, నిజానికి ఇట్లా ఆగి ఉన్న రైలును కానీ లేకపోతే ఆగి ఉన్న కదులుతోని ఇంకొక రైలును కానీ రైలు గుద్దినప్పుడు ఒక భోగి కాదు అనేక భోగీలు డిరేల్ అవుతాయి, చల్లా చెదురుగా పడిపోతాయి. ఇది ప్యాసింజర్ రైలు కావడం, అలాగే బిలాస్పూర్కి దగ్గరగా ఉండడంతో బహుశా నెమ్మదిగానే ఆ ఆ సమయంలో ట్రైన్ ఉండి ఉండవచ్చు. సో అది గూడ్స్ రైలుని ఢీకొట్టడంతో ఒకే ఒక్క భోగి ఆ గూడ్స్ భోగి మీదకి ఎక్కిన దృశ్యాలను చూస్తున్నాము. సో మిగిలినవన్నీ కూడా ట్రాక్ మీదే ఉన్నాయి, కానీ ఈ మొదటి భోగి మాత్రం ఆ గూడ్స్ రైలు పైకెక్కి ఉన్న దృశ్యాలను చూస్తున్నాము. సో ఈ ఉదంతంతో ఆరుగురు చనిపోయారు, ఇరవై ఐదు మంది వరకు గాయపడ్డారు. గాయపడ్డ వారిని రెస్క్యూ చేసి ఆసుపత్రులకు తరలించారు. సో అక్కడ రెస్క్యూకి సంబంధించిన దృశ్యాలని చూస్తూ ఉన్నాము. కొద్దిసేపటి క్రితమే సాయంత్రం, ఈ సాయంత్రం around between three to four ఆ సమయంలో ఈ ఇన్సిడెంట్ అయినట్టుగా తెలుస్తోంది. అండ్ వెంటనే అక్కడికి పోలీసులు చేరుకున్నారు. లోకలైట్స్ కూడా రెస్క్యూ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేశారు. సో గాయపడ్డ వాళ్లను ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. బహుశా అది అంత స్పీడ్గా లేకపోవడం ఒకంత ప్రమాద తీవ్రతను తగ్గించింది అని చెప్పి చెప్పవచ్చు. అది కోర్బా ప్యాసింజర్ రైలు కావడం కూడా అది అంత ప్రమాద తీవ్రత వేగం తక్కువ ఉన్న కారణంగా లేకుండా చేసిందని చెప్పి చెప్పచ్చు. కానీ రెండు ఒకే ట్రాక్ మీదకి ఎలా వచ్చాయన్నది ఇప్పుడు మ్యాటర్. ఆగి ఉన్న గూడ్స్ రైలు ఉంటే అదే ట్రాక్ మీదకి యూజువల్గా ఇంకొక ట్రైన్కి గ్రీన్ సిగ్నల్ ఉండదు. సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ సిస్టమ్ ఏదైనా ఫెయిల్ అయ్యిందా, ఎవరైనా వాంటెడ్గా చేశారా ఏమిటి అన్న విషయాలు ఎంక్వైరీలో తర్వాత తెలుస్తాయి. ప్రస్తుతానికైతే రెస్క్యూ ఆపరేషన్స్ మీదే ఇటు రైల్వే పోలీసులు అలా ఇతరత్ర రైల్వే సంబంధించిన మెకానిజం అంతా కూడా దాని మీద దృష్టి పెట్టారు. ఆరుగురు చనిపోయారు. ఇనీషియల్గా ఇద్దరు చనిపోయారని తెలిసింది. తర్వాత మృతుల సంఖ్య ఆరుకు చేరింది. ఇంకా ఇరవై ఐదు మంది గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఛత్తీస్గఢ్ రైలు ప్రమాద ఘటనకు సంబంధించిన దృశ్యాలను చూస్తున్నాము. బిలాస్పూర్ దగ్గర ఆగి ఉన్న గూడ్స్ రైలును కోర్బా ప్యాసింజర్ రైలు ఢీకొట్టిన దృశ్యాలవి. ఈ ప్రమాదంలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ ఇరవై ఐదు మందిని ఆసుపత్రులకు తరలించారు. ప్యాసింజర్ రైలు ఇంజిన్ గూడ్స్ రైలు బోగీ పైకి ఎక్కేయడం మీరు స్క్రీన్లో చూడొచ్చు. బిలాస్పూర్ సమీపంలోని లాల్ ఖదాన్ ప్రాంతంలో మెమ్ము ప్యాసింజర్ గూడ్స్ రైలు ఎదురెదురుగా ఢీకొట్టగా పలు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ప్రమాదంతో బిలాస్పూర్ హౌరా రూట్లో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో కొన్ని సర్వీసుల్ని రద్దు చేశారు, మరికొన్నింటిని దారి మళ్లిస్తున్నారు. అలాగే ఈ బోగీల పక్కకు తొలగించి ట్రాక్ను పునరుద్ధరించే పనులు కూడా సాగుతున్నాయి. ఈ ఘటనతోటి ఎలక్ట్రికల్ వైర్లు, సిగ్నల్ వ్యవస్థలు కూడా దెబ్బతిన్నాయి. వాటన్నిటిని కూడా సెటరేట్ చేసే పనిలో ఉన్నారు రైల్వే యంత్రాంగం.